మనిషి కన్నీళ్లను సేకరించడానికి ప్రత్యేకంగా కేటాయించిన ఒక దేవదూత ఉన్నాడని పురాతన సంప్రదాయాలు చెబుతున్నాయి. పురాతన గ్రంథాల ప్రకారం ఆయన పేరు రెమియల్. మన మధ్య తిరుగుతూ మన బాధలన్నింటినీ మౌనంగా పోగుచేయడం, నిశ్శబ్దంగా ప్రతి నిర్దోషమైన కన్నీటి చుక్క కోసం వేచి ఉండటమే ఆయన పని. ఒక్క కన్నీటి చుక్క కూడా మర్చిపోకుండా ఆయన చూసుకుంటాడు. రెమియల్ వాటిని పరలోకానికి తీసుకువెళతాడు. అక్కడ ప్రతి కన్నీటి చుక్క మెరిసే ముత్యంగా మారుతుంది. అది దేవుని సింహాసనం ముందు ఎప్పటికీ ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ముత్యాలు కేవలం అలంకరణలు మాత్రమే కాదు, అవి సాక్ష్యాలు. ప్రతి ముత్యం నొప్పి, అన్యాయం మరియు త్యాగం యొక్క కథను కడిగి ఉంటుంది. దేవుడు ఏదైనా తీర్పు చెప్పే ముందు ముందుగా ఈ ముత్యాల వైపు చూస్తాడు. ప్రతి కన్నీటి వెనుక ఉన్న ఆత్మను పరిశీలిస్తాడు. మీరు చీకటిలో నిశ్శబ్దంగా ఏడ్చినప్పుడు రెమియల్ ఇలా గుసగుసలాడుతాడు: ఈ ఆత్మ ఎప్పటికీ గుర్తుంచుకోదగినది. కాబట్టి మీ బాధను ఎవరూ అర్థం చేసుకోలేదని మీరు భావించినప్పుడు గుర్తుంచుకోండి, పరలోకంలో మీ కన్నీళ్లు ఎప్పుడూ వృధా పోవు. అవి నిత్యమైన కాంతిగా మారి మీ స్థిరమైన బలానికి మరియు తిరుగులేని విశ్వాసానికి సాక్ష్యంగా నిలుస్తాయి. మీరు చిందించిన ప్రతి కన్నీటి చుక్క ఇప్పటికే ముత్యంగా మారి దేవుని సింహాసనం ముందు నిశ్శబ్దంగా ఉంచబడింది అని మీరు నమ్మితే, దయచేసి కమెంట్లలో "దేవా, నా కన్నీళ్లకు సాక్ష్యమివ్వు" అని కామెంట్ చెయ్యండి. అలాగే.